అన్న, నీ పేరు?
కే వేణుగోపాలాచారి.
ఓకే, ఏమైందన్న చేతికి అక్కడ?
అన్న, నేను లైవ్ మాట్లాడినా, ఏంది పరిస్థితి అని అడిగారు.
ఓకే, ఎవరు?
మేడం వచ్చారు కదా.
సునీత మేడం.
వచ్చారు. నేను వెనుక ఉన్నాను. వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడ జరిగింది ఒకటి లైవ్.
ఓకే.
లైవ్ అందరికి తెలుసు ఇక్కడ జరిగినది, అందరి పుట్టిన విషయం కూడా అందరికి తెలుసు లైవ్. తర్వాత నేను లైవ్లో మాట్లాడిన తర్వాత, లైవ్ జరిగిన తర్వాత 10 నిమిషాల తర్వాత నేను కిందికి వెళ్ళాను అన్న. కిందికి వెళ్తే అటాక్ చేశారన్న.
ఎవరు?
ఎవరంటే నేనేం చెప్పను.
ఎవరు మనుషులు?
నేను ముఖాలు గుర్తుపట్టానన్నా, పుట్టే దీపిస్తా అంతేనా.
ఏ పార్టీ వాళ్ళు అయి ఉంటారు?
మన పార్టీ వాళ్ళైతే కాదన్న. మన పార్టీ వాళ్ళు నాకు ప్రాణం ఇస్తారు. సునీతక్కతో మాట్లాడిన తర్వాత, లైవ్ చూసిన తర్వాత నన్ను అటాక్ చేశారు 10 నిమిషాల్లో.
ఓకే, ఇంత ఇది మొత్తం చాలా గట్టిగా కొట్టినట్టున్నారు. అదే ఏ పార్టీ అయి ఉంటారని అడుగుతున్నా.
పక్కా కాంగ్రెస్ అన్న.
పక్కా కాంగ్రెస్ కదా?
పక్కా చెప్తున్నా. నా ఇంటి అటాక్ చెప్తా, నన్ను బయట కూడా అటాక్ చేసి నా ఇంటికి వచ్చి అటాక్ చేయమని చెప్పి ఫుల్లా చెప్తున్నా. బీఆర్ఎస్కి నేను ఓటున్నా, సునీతక్కకు ఓటేస్తా, పక్క నేను అక్కని గెలిపించుకుంటా. నువ్వేమన్నా మాట్లాడి ఎవరికైనా లైవ్ ఇచ్చుకోనా.
సరే, రైట్.
ఫుల్లా చెప్తున్నా.
అన్న, నీ పేరు?
కే వేణుగోపాలాచారి.
ఓకే, ఏమైందన్న చేతికి అక్కడ?
అన్న, నేను లైవ్ మాట్లాడినా, ఏంది పరిస్థితి అని అడిగారు.
ఓకే, ఎవరు?
మేడం వచ్చారు కదా.
సునీత మేడం.
వచ్చారు. నేను వెనుక ఉన్నాను. వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడ జరిగింది ఒకటి లైవ్.
ఓకే.
లైవ్ అందరికి తెలుసు ఇక్కడ జరిగినది, అందరి పుట్టిన విషయం కూడా అందరికి తెలుసు లైవ్. తర్వాత నేను లైవ్లో మాట్లాడిన తర్వాత, లైవ్ జరిగిన తర్వాత 10 నిమిషాల తర్వాత నేను కిందికి వెళ్ళాను అన్న. కిందికి వెళ్తే అటాక్ చేశారన్న.
ఎవరు?
ఎవరంటే నేనేం చెప్పను.
ఎవరు మనుషులు?
నేను ముఖాలు గుర్తుపట్టానన్నా, పుట్టే దీపిస్తా అంతేనా.
ఏ పార్టీ వాళ్ళు అయి ఉంటారు?
మన పార్టీ వాళ్ళైతే కాదన్న. మన పార్టీ వాళ్ళు నాకు ప్రాణం ఇస్తారు. సునీతక్కతో మాట్లాడిన తర్వాత, లైవ్ చూసిన తర్వాత నన్ను అటాక్ చేశారు 10 నిమిషాల్లో.
ఓకే, ఇంత ఇది మొత్తం చాలా గట్టిగా కొట్టినట్టున్నారు. అదే ఏ పార్టీ అయి ఉంటారని అడుగుతున్నా.
పక్కా కాంగ్రెస్ అన్న.
పక్కా కాంగ్రెస్ కదా?
పక్కా చెప్తున్నా. నా ఇంటి అటాక్ చెప్తా, నన్ను బయట కూడా అటాక్ చేసి నా ఇంటికి వచ్చి అటాక్ చేయమని చెప్పి ఫుల్లా చెప్తున్నా. బీఆర్ఎస్కి నేను ఓటున్నా, సునీతక్కకు ఓటేస్తా, పక్క నేను అక్కని గెలిపించుకుంటా. నువ్వేమన్నా మాట్లాడి ఎవరికైనా లైవ్ ఇచ్చుకోనా.
సరే, రైట్.
ఫుల్లా చెప్తున్నా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.